Praise the lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 6వ వచనము. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, మీరు దేవుణ్ణి విశ్వసించి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉంటే యెహోవా ఇలాగు సెలవిచ్చున్నారు. మీరు ఏ విషయంలో అయితే బాధింపబడుచున్నారో ఆయా విషయాలలో మీకు ఫేవర్ చేయబోతా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మీరు మీ ప్రాణంతో చెప్పండి, నా ప్రాణమా, నీవు దేవుణ్ణి నమ్మి ఉన్నావు కదా, నీవు ధైర్యంగా ఉండు. నా అంతరంగంలోని సమస్తమా, ఆయన పరిశుద్ధుడు, ఆయన నమ్మి ఊరకే ఉండు. ఆయన నిన్ను గురించి గొప్ప ప్లాన్ కలిగి ఉన్నాడు. నీవు నీ ఆలోచనతో చెప్పు, నువ్వు ఊరకే ఉండు అని. నీవేమీ ప్లాన్స్ వేయవద్దు, ఆయన ప్లాన్స్ పనిచేయనిమ్ము అని. ప్రియులారా, మీరు మీ కార్యములు సమాధి అయిపోయినవి, ఇక అవకాశం లేదు అని ఆలోచిస్తున్నారా? సమాధిలో నుండి సజీవంగా లేచిన దేవుడు యేసయ్య నీ పట్ల, నీ బిడ్డల పట్ల ఒక ప్లాన్ కలిగి ఉన్నారు. నీ పరిస్థితి వైపు చూడవద్దు, దేవుని వైపే చూడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు. కరుణా కటాక్షంలో నీ కిరీటముగా ఉంచి ఉన్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనమును క్రొత్తదగుచుండునట్లు మేలులతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. కాబట్టి ప్రియులారా, నీ దేవుని వైపే నీ చూపు నిలుపు. నిన్ను కరుణించు కాలము వచ్చి ఉన్నది. ఆయన నీ పట్ల దయచూపు కాలము వచ్చే ఉన్నది. నీవు పోగొట్టుకున్నవన్నిటినీ డబుల్ నీవు పొందుకుందువుగాక. ఆమేన్. ప్రియులారా, మీరు చేయవలసింది ఒకటే, మీ ప్రాణమునకు ధైర్యం చెప్పుకోవటమే. ప్రాణంతో ధైర్యం లేకపోతే దేవుడు చూసేవి చేసేవి అర్థం కావు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరువకుము అని. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కార్యములు, మీ బిడ్డల కార్యములు ఏవి కూడా సమాధికి చేరకుండా దేవుడు వాటన్నిటిని ఇప్పుడే యేసు నామంలో పునరుద్ధాన శక్తితో ఆయన లేపునుగాక. అంతేకాదు, దేవుడు రాకడికి రాజ్యానికి మిమ్మల్ని మీ బిడ్డల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. దేవుని సువార్త సేవలు మీ సహోదరి Kristhu Kalyani. God bless you all.